Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గుంటూరు స్టైల్లో కమ్మని రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అందులో వర్షాకాలం వచ్చేసింది కదండి, అందరికీ జలుబు చేసి ఉంటుంది. జలుబు చేసినప్పుడు ఏమీ తినాలనిపించదు. అలాగా ఏమి తినాలనిపించినప్పుడు ఇలాగా కమ్మని రసాన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి 3 లేదా 4 ఎర్రగా పండినవి మీడియం సైజు టమాటోల్ని ఇలాగ సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిన్న సైజు నిమ్మపండు సైజు అంతా చింతపండుని తీసుకుంటున్నానండి. మనము ఆల్రెడీ టమాటాలు కొంచెం పుల్లగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం చింతపండు తగ్గించేసి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కల్లు ఉప్పును వేసుకుంటున్నానండి. మనం రసం చేసుకునేటప్పుడు కల్లు ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోండి. ఇలాగా వాటర్ని తీసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి రసం అంతా బాగా టమాటోల్లో గుజ్జంతా ఉడికిపోయి చింతపండు కూడా బాగా ఉడికిపోయి మనం 2 గ్లాసుల వాటర్కి 1 గ్లాసు వాటర్ అయ్యేంత వరకు బాగా మరిగించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రసం పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ని కానీ బ్లెండర్ని కానీ తీసేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు కందిపప్పును వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం చిటికెడ వరకు మెంతులు వేసేసేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు వేసేసేయండి. నెక్స్ట్ కారానికి తగ్గట్టు 4 లేదా 5 ఎండుమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసేసేయండి. నెక్స్ట్ వీటన్నిటిని మనము మెత్తగా ఫైన్గా పౌడర్ అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేసేసుకోండి. మీరు ఈ రసం పౌడర్ని కొంచెం ఎక్కువగా చేసుకొని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే 1 or 2 months వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఈ పౌడర్ని మనము పక్కన పెట్టేసి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న రసంని ఒకసారి చూడండి. రసం అనేది బాగా మరిగిపోయి బాగా టమాటాలు అనేవి బాగా మెత్తగా అయితే ఉడికిపోయాయండి. చూడండి, ఒక గ్లాస్ వాటర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనము వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెను అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మీకు ఈ రసాన్ని మీకు టైం ఉంటే కనుక చల్లారిపోయిన తర్వాత చేతితో బాగా స్మాష్ చేసేసుకొని అలాగైనా స్ట్రైన్ చేసేసుకోవచ్చు. టైం లేని వాళ్ళు ఇలాగా స్మాషర్తో కానీ లేకుంటే పప్పుగుత్తితో కానీ ఇలాగ స్మాష్ చేసుకోండి. వేడి మీద కాలిపోతుంది కాబట్టి ఇలాగా స్మాష్ చేసుకోవటం వలన టమాటోలో ఉన్న గుజ్జు, చింతపండులో ఉన్న గుజ్జు అంతా వాటర్లోకి వెళ్ళిపోయి మనకి రసం అనేది మంచి టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఈ గిన్నెని మనము ఒక గిన్నె తీసేసుకొని స్ట్రైనర్ని కానీ లేకుంటే వడగిన్నెని కానీ తీసేసుకొని ఈ టమాటో వాటర్ని ఇందులోకి పోసేసుకొని స్ట్రైన్ చేసుకోవాలండి. టమాటోలు గుజ్జు అనేది మొత్తము చేతితో కానీ స్మాషర్తో కానీ స్మాష్ చేసేసుకుంటే ఈ గుజ్జు అంతా కింద బౌల్లోకి వెళ్ళిపోయి మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఎలాంటి వాటర్ లేకుండా మొత్తము ఇలాగా గట్టిగా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా వేస్ట్ అంతా తీసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ రసాన్ని మనము ఇందాక మరిగించుకున్న రసంలో అయినా వేసేసుకోవచ్చండి. మీకు అదే కనుక మీరు పెద్ద గిన్నె తీసుకుంటే కనుక ఆ గిన్నెలోనే మీరు రసం చేసుకోవచ్చు. నేను చిన్న గిన్నెలో స్ట్రైన్ చేసుకున్నా కాబట్టి నేను ఇందాక ఉడికించుకొని పెట్టుకున్న టమాటాల గిన్నెలో వేసేసి ఇప్పుడు 1.5 గ్లాస్ వరకు వాటర్ని పోసుకున్నానండి. వాటర్ అనేది చూసుకొని పోసుకోండి, మీ పులుపుకి తగ్గట్టు వాటర్ని కన్సిస్టెన్సీని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న రసం పౌడర్ని ఒక 2.5 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. ఇలా పౌడర్ని వేసేసుకొని మిగిలిపోయిన పౌడర్ని నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ టైం రసం చేసినప్పుడు ఈ పౌడర్ని అయితే యూజ్ చేస్తాను. ఇప్పుడు ఒకసారి గరిటెతో అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల రసం పౌడర్ అనేది రసంలో బాగా మిక్స్ అయ్యి మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ గిన్నెని మనము స్టవ్ మీద పెట్టేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకొని కారం లేదా సాల్ట్ కానీ ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పొంగు రానివ్వాలండి. ఇలాగా ఒక పొంగు రానిచ్చుకోవడం వల్ల మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ అనేది వస్తుంది. రసము రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఈ రసము చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగా ఒక పొంగు రాగానే మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మరొక స్టవ్ మీద ఒక గిన్నెను కానీ లేకుంటే తాలింపు కడాయిని కానీ పెట్టేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలాగా నెయ్యి వేసి రసం చేయటం వలన చాలా చాలా కమ్మగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకోండి. అంటే ఆవాలు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు అన్నిటిని వేసేసుకొని తాలింపు గింజలు వేగాక ఇందులోకి క్రష్ చేసుకొని పెట్టుకున్న ఒక 4 లేదా 5 చిన్నుల్లిపాయలను వేసేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించేసుకోండి. ఇలా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 లేదా 2 ఎండుమిర్చిని ఇలాగ తుంచేసుకొని వేసుకోండి. ఇలాగా రసంలో ఎండుమిర్చిని వేయటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎండుమిర్చిని వేసాక ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి ఎండుమిర్చి వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 లేదా 3 రెమ్మల వరకు కరివేపాకుని ఇలాగ తుంచుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసేసి 1 నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇంగువ వేయడం వల్ల రసం అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఉన్నవాళ్ళు వేసేయండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు 1 నిమిషం పాటు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇందాక స్టవ్ మీద పెట్టుకున్న రసాన్ని ఇప్పుడు ఈ తాలింపులో వేసేయండి. ఇలాగా తాలింపులో వేసేసి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి మరిగించుకుంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా చాలా కమ్మగా ఉంటాయి. పక్కగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడి అన్నంలో ఈ రసం పోసుకొని తింటే అబ్బా సూపర్ అనాల్సిందే ఎవరైనా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో పక్కాగా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ రసాన్ని తీసేసి మనము ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.